శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ 7, 2025 సంవత్సరం ఆదివారం నాడు మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడబోతోంది. ఈ గ్రహణ మనకి సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో కొన్ని నియమాలు ఉంటాయి. అలాగే గ్రహణం మొదలయ్యే ముందు కూడా కొన్ని నియమాలు ఉంటాయి. అలాగే గ్రహణం మొదలయ్యే ముందర కాస్త ఎవరైనా వయసులో ఉన్నవాళ్ళు లేదా ఓపికగా ఉన్నవాళ్ళు, ఎటువంటి కాస్త ఏమైనా బీపీ షుగర్ అలాంటివి లేని వాళ్ళు మధ్యాహ్నం 12 లోపే వాళ్ళు భోజనాలు అలాంటి కార్యక్రమాలు కానిచ్చుకోవాలి. అలాగే ఆర్థికానికి సంబంధించినవి ఏమైనా కూడా ఆ రోజు ఉంటే అవి కూడా పెందరాళానే పూర్తి చేసుకోవాలి. అలాగే వృద్ధులు, బాలింతలు, అలాగే గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు వాళ్ళు ఉంటారు కదా, ఉండలేని వాళ్ళు, వాళ్ళందరూ కూడా 5 లోపు ఏమైనా ఆహారం స్వీకరించాలనుకుంటే స్వీకరించేసుకోవడం అనేది మంచిది. అలాగే గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఎప్పుడు ఎలాగ నియమాలు పాటిస్తారో అలాగే గ్రహణాన్ని చూడడం కానీ, బయటికి రావడం కానీ, గ్రహణ సమయంలో కాస్త గోక్కోవడం అలాంటివి చేయకూడదని చెప్తాం కదా, గ్రహణం బొర్రెలు అవి వస్తాయని. కాబట్టి అలాంటి విషయాల్లో కూడా కాస్త గర్భిణీ స్త్రీలు జాగ్రత్త వహించుకోవడం అనేది మంచిది. అలాగే ఎవరికైనా అనుష్ఠాన పరులు వాళ్ళు ఎవరైనా అనుష్ఠానాలు ఉంటే మనకి గ్రహణ సమయం స్పర్శాకాలం 9:57 కాబట్టి ఆ సమయంలో పట్టు స్నానం చేయడం, అలాగే విడుపు స్నానం కూడా వీళ్ళు ఎవరైతే అనుష్ఠాన పరులు ఉన్నారో వాళ్ళు చేస్తారు. మామూలు వాళ్ళు పట్టు స్నానం ఒకటి చేస్తే సరిపోతుంది. విడుపు స్నానం మనకి సోమవారం మనకి అంటే ఈ గ్రహణం అయిపోయిన తర్వాత అర్ధరాత్రి కాకుండా మనకి పొద్దున్నే లేచి ఈ యొక్క గ్రహణ స్నానం, విడుపు స్నానం అనేది చేయవచ్చు. అలాగే మనకి ఈ గ్రహణ సమయంలో కూడా రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి మనకి అమ్మవారిని ఆరాధన ఎక్కువగా చేయడం, అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడం ద్వారా గ్రహదోషాలు ఏమైనా ఉంటే అవి తగ్గుముఖం పడతాయి.